ఎండిహెచ్ కిచెన్ కింగ్ కనుక కిచెన్లో ఉంటే మనం ఏదైనా తయారు చేయొచ్చు. బెంగన్ భర్త, ఆలు గోబీ, భిండి మసాలా, ఇంకా మరెన్నో.
ఇక జూరాల డ్యామ్ డ్యామేజ్ కహానీ కొత్త టర్న్ తీసుకుంది. గేట్లతో ప్రమాదం, చుట్టుపక్కల జనం ఇబ్బంది పడతారు అంటూ కారు పార్టీ కారాలు మిరియాలు నూరుతూ ఉంటే హస్తం పార్టీ మంత్రులు మాత్రం గేట్లతోటి ఎలాంటి ఇబ్బంది లేదు, అసలు ప్రమాదం జూరాల బ్రిడ్జితోనే అంటూ బాంబు పేల్చారు. అసలు ఇంతకీ ఎవరు చెప్తున్నది నిజం?
ప్రాజెక్టులపై కాంగ్రెస్ పట్టనితనం ప్రజలకు శాపంగా మారుతోంది. జూరాల క్రాస్ గేట్లు ప్రమాదంలో ఉన్నా అస్సలు పట్టించుకోవట్లేదంటూ మంత్రుల తీరుపై కన్నెర్ర చేశారు బీఆర్ఎస్ నేతలు. అయితే కాళేశ్వరం ప్రాజెక్టులో రెండు పిల్లర్లు కుంగితేనే నానాయాగి చేసిన సీఎం రేవంత్ రెడ్డి జూరాల డేంజర్లో ఉన్నా నిద్రపోయారంటూ ఫైర్ అయ్యారు. దీంతో అసలు ఏం జరిగింది, క్రాస్ గేట్ల పరిస్థితి ఏంటని తెలుసుకునేందుకు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, వాకిటి శ్రీహరి సహా పలువురు అధికారులు ప్రాజెక్టును సందర్శించి క్రాస్ గేట్లను పరిశీలించారు. అయితే అసలు ప్రమాదం క్రాస్ గేట్లతో కాదన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. పైన బ్రిడ్జే డేంజర్లో ఉందని, ఆ విషయం పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కు తెలిసినా పట్టించుకోలేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన.
వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడే ఈ జూరాల ప్రాజెక్టు మీద ఈ హెవీ వెహికల్స్ అలౌ చేయడం ఇది డ్యామ్ సేఫ్టీకి శ్రేయస్కరం కాదు అనో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ జూరాల డ్యాంపై ఈ విధంగా ఇన్ని వెహికల్స్, ఇంత హెవీ వెహికల్స్ ఇవ్వడం ఇది డ్యామ్ లాంగవిటీకి, డ్యామ్ సేఫ్టీకి మంచిది కాదని రిపోర్టు. గత ప్రభుత్వం దాని మీద పూర్తిగా నిద్రపోయింది.
ప్రమాదం వస్తే బీఆర్ఎస్ లా చూస్తూ ఊరుకోం, వంద కోట్లు ఖర్చు పెట్టి పక్కనే ప్రత్యామ్నాయ బ్రిడ్జ్ కడతామని ప్రకటించారు ఉత్తమ్ కుమార్ రెడ్డి. దానికి సంబంధించిన జీవో కూడా జారీ చేసినట్టు తెలిపారు.
జూరాల డ్యామ్కి ఆల్టర్నేటివ్ డ్యామ్గా, ఆల్టర్నేటివ్ రోడ్ అండ్ బ్రిడ్జ్గా ఈ డ్యామ్ మీద ఇన్ని వాహనాలు, ఇంత హెవీ వెహికల్స్ ఫ్లో, ఆ ప్రెషర్ డ్యామ్ మీద తగ్గడానికి ఆల్టర్నేటివ్ బ్రిడ్జ్కి వంద కోట్లు మంజూరు చేసి ఈరోజు జియో ఇష్యూ చేస్తున్నాము.
జూరాల గేట్లను పరిశీలించిన మరో మంత్రి వాకిటి శ్రీహరి బీఆర్ఎస్ పై నిప్పులు చెరిగారు. రోప్స్ తెగడం సాధారణమే అన్నారు. వాటిని రిపేర్ చేయడమూ రొటీనే అన్నారు. గులాబీ నేతలు కావాలనే రాద్ధాంతం చేస్తున్నారని విరుచుకుపడ్డారు వాకిటి శ్రీహరి.
అసలు ఎందుకోసం వచ్చిండ్రు, ఏం చెక్ చేసిండ్రు అర్థం కాలే. మరి ఏదైనా డ్యామ్లో విజిట్ చేయడానికి వచ్చిరా లేకుంటే టూర్ తిరగడానికి వచ్చి చెక్ చేసిండ్రో తెలియలే. జూరాల ప్రాజెక్టు ముంపుకు గురవుతూ ఉంది, అభద్రత గురవుతుంది, కింద ఉన్న ఊర్లన్నీ కూడా భద్రంగా ఉండాలి, డ్యామ్ ఏదో అవ్వబోతూ ఉంది అనేటువంటి ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి వచ్చి వాళ్ళు చూసింది ఏందో నాకు తెలియలే. కానీ రోప్ చేంజింగ్స్ కానీ దాని చిన్న తీగ బయటకు వచ్చినా కూడా ఇప్పుడే టెక్నికల్గా చెప్పిన దాని ప్రకారంగా రొటీన్ వర్క్ అది.
ఇటు కాంగ్రెస్ మంత్రుల తీరుపై బీఆర్ఎస్ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు సమస్యను పక్కన పెట్టి రాజకీయాలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ పై బురద జల్లేందుకు బ్రిడ్జ్ డేంజర్లో ఉందంటున్నారని ధ్వజమెత్తారు. అసలు జూరాలలో రోపులు తెగడం సాధారణమైతే ఎందుకు హుటాహుటిన వెళ్లి పరిశీలించాలని మంత్రులను ప్రశ్నించారు నిరంజన్ రెడ్డి. ప్రాజెక్టులపై ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదన్న ఆయన మంత్రులు మొక్కుబడిగా విధులు నిర్వహిస్తున్నారని మండిపడ్డారు. మరి జూరాల జగడం ఇంకెంత దూరం వెళ్తుందో చూడాలిప్పుడు.
ఎండిహెచ్ కిచెన్ కింగ్ కనుక కిచెన్లో ఉంటే మనం ఏదైనా తయారు చేయొచ్చు. బెంగన్ భర్త, ఆలు గోబీ, భిండి మసాలా, ఇంకా మరెన్నో.
M D H M D H.